హలో వ్యూవర్స్, ఈరోజు టిఎస్ తెలంగాణ గవర్నమెంటు ఒక ముఖ్యమైన ప్రకటనను, ఈ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అందులో ఇంకొకటి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెంలో ప్రవేశపెట్టబోతుంది. అది ఏమిటంటే, మనకు సంబంధించిన భూమి కలిగి ఉండి ఇల్లు లేని పేదలకు మొదటి విడతగా 5 లక్షల రూపాయలు మనం గృహం నిర్మించుకోవడానికి ఇవ్వబోతుంది. ఇది ఈరోజు ప్రవేశపెట్టబోతున్న రేవంత్ సర్కార్, కాంగ్రెస్ సర్కార్. నెక్స్ట్ వెంటనే హైదరాబాద్కి వెళ్ళి రేవంత్ గారు అక్కడ ముఖ్యమైన సమాచారాన్ని, సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే గడువు తక్కువ ఉన్నది, 100 రోజుల గడువు అనేది ముగియనున్నది. ఇది కుడిదిలో పడ్డ ఎలకలాగా సర్కారు ఏదైతే ఉందో కక్కలేక మింగలేక తపస్సు చేసుకొని ఏం చేయలేక ఏం చేయాలో అర్థం కాక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రేపటి రోజు అంటే 12వ తారీఖు, రేపటి రోజు 12వ తారీఖు నాడు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో మహిళలకు అందరికీ ఆహ్వానం పంపించి అందరినీ మహిళలను ఒక్క దగ్గరకు చేర్చి ఇంకొక ముఖ్యమైన సంఘటనను, ముఖ్యమైన విషయాన్ని అనౌన్స్ చేయనున్నాడు. అది ఏంటంటే, మహిళలకు గాను 2500 రూపాయల లబ్ధి పొందే విషయం ఏదైతే ఉందో దాన్ని ప్రకటించనున్నాడు రేపు 12వ తారీఖు నాడు. ముఖ్యంగా మహిళలకు పెద్ద పీటగా వేయనున్నాడు అనేది కాంగ్రెస్ సర్కార్ నుంచి అర్థమవుతుంది. దీనికి గాను మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. ఒకవేళ అకౌంట్ లేకుంటే ఈరోజు సోమవారం నాడు మీరు అకౌంట్ తీసుకొని అయినా కానీ దాన్ని మాత్రం వదలకుండా మీరు తీసుకొని సిద్ధంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది మీకు. ఇకపోతే ఈ 6 గ్యారంటీలలో బస్సుది అయిపోయింది, గ్యాస్ సిలిండర్ది మిగిలి ఉన్నది, కరెంటుది కూడా మిగిలి ఉన్నది. అది పూర్తిగా ఇంకా కానందుకు మీరు ఎందుకు డిస్టర్బ్ కాకండి. అది ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే రావడం జరుగుతుంది. అది రేషన్ కార్డు లేని వాళ్ళు మాత్రం రాదు. రేషన్ కార్డు కలిగి ఉండి మీకు కనుక కరెంటు బిల్లు జీరో బిల్లు రాకుండా అమౌంట్తో వచ్చినప్పుడు మీరు బాధపడకండి. దాన్ని మళ్ళీ రిపీట్గా దామోదర రాజనరసింహ 3 రోజుల క్రితమే ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి గాను మనకు ఎంపీడీఓ కార్యాలయంలో మళ్ళీ మీ వివరాలను సక్రమంగా ఇచ్చి మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అప్లై చేసుకుంటే మీకు కూడా మీరు ఎటువంటి బిల్లు, కరెంటు బిల్లు కట్టనవసరం లేదు. అది కట్టకుండానే మీకు మళ్ళీ అప్లై చేసుకొని మీకు సరైన మీ మీటర్ నెంబరు, మీ గృహం నెంబరు, మీరుంటున్న అది ఉన్న ప్రదేశం, ఇవన్నీ రకరకాలుగా మీరు ఇచ్చి మళ్ళీ మీరు కనుక అప్లై చేసుకుంటే అది మొత్తం మీకు వచ్చిన అమౌంట్ కూడా జీరోకే వెళ్ళిపోతుంది. మీరు ఎటువంటి కరెంటు బిల్లు కట్టనవసరం లేదు. దామోదర రాజనరసింహ ఉప ముఖ్యమంత్రి గారు 3 రోజుల క్రితమే ఇది చెప్పడం జరిగింది. మీరు కనుక బిల్లు కనుక మీకు జీరో బిల్లు రాకుండా అమౌంట్తో వస్తే మీరు కట్టనవసరం లేదు. అది ఆటోమేటిక్గా మీరు మళ్ళీ అప్లై చేసుకుంటే అందులోనే వెళ్ళిపోతుంది. టెన్షన్ పడకుండా చాలా జాగ్రత్తగా మీరు చేసుకొని దాన్ని అమలు పరచుకోండి. ఇకపోతే గ్యాస్ సిలిండర్ అనేది ఏదైతే సబ్సిడీ రూపంలో 500 రూపాయలకి మనకు అందబోతున్న గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో, మీరు గత 3 సంవత్సరాల నుండి వాడుతున్నారు. అది లెక్కలోకి తీసుకొని సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఏ గ్యాస్ లబ్ధిదారు అయితే ఉన్నాడో ఆ లబ్ధిదారుడు సంవత్సరంలో ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడిండు, ఎన్ని గ్యాస్ సిలిండర్లు వాడిండు, అతను 4 వాడిండా, 6 వాడిండా, లేకుంటే 8 వాడిండా, ఇది 3 సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక విధానంగా తీసుకొని ఆ లబ్ధిదారునికి 3 సంవత్సరాల నుంచి 6 వాడితే 6 ఇవ్వడం జరుగుతుంది, 4 వాడితే 4 ఇవ్వడం జరుగుతుంది, లేదా 8 వాడితే 8 ఇవ్వడం జరుగుతుంది. ఇంతవరకు గరిష్టంగా కనిష్టంగా లెక్కలేసుకొని ఒక్కొక్క లబ్ధిదారుడికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు సబ్సిడీలో ఇవ్వవలసిన అవసరం ఉన్నదని లెక్కేసుకొని మరి ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది కూడా 300 రూపాయల సబ్సిడీతోటి గ్యాస్ సిలిండర్లను ఇవ్వడం అంటూ ఎప్పటి నుండో జరుగుతుంది. ఈ గ్యాస్ సిలిండర్లు అందరికీ ఆమోదయోగ్యమైనది కాదు. ఉద్యోగస్తులు 12 నెలలకు గాను 12 నెలలకు గాను 12 సిలిండర్లకు 300 సబ్సిడీతోటి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇవ్వనున్నది. అది అమలు అయ్యింది ఆల్రెడీ. దాన్ని 12 సిలిండర్లు మనం వాడుకుంటే 300 రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరించి సబ్సిడీ రూపంలో గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నది. ఇది ఉద్యోగస్తులకు మాత్రమే. ఇకపోతే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే రేవంత్, గౌరవనీయులు రేవంత్ గారు మన ముఖ్యమంత్రి రేపు 12వ తారీఖు నాడు సమావేశంలో మహిళలకు గాను పెద్ద పీట వేయనున్నాడు. ఇది ఆల్రెడీ ఒక వ్యక్తులు మనకు చెప్పడం జరిగింది. హైదరాబాద్లో ఉండే మన సర్కార్ ఏదైతే ఉందో వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. దీన్ని రేపు సమావేశంలో 2500 రూపాయలు మహిళలకు 2500 రూపాయలు దాన్ని రేపటి బహిరంగ సభలలో వెల్లడించడం జరుగుతుంది. దీన్ని మీరు క్యాచ్ చేసుకొని మీరు కనుక అడ్డదిడ్డంగా సందిగ్ధంలో పడకుండా ముఖ్యంగా మీ డీటెయిల్స్ మొత్తం కరప్షన్ ఏదైతే ఉండదో అది కాదు. ఇప్పుడు మీకు ఏంది అంటారు, మీకు ఉండవలసిన విధానంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలనే విధంగా ఏవైతే ఉన్నాయో మీరు అవి దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా పొరపాటు చేసినా పర్లేదు, మొన్నటి విషయంలో ఏదో మనం ఇయ్యలేదు, అదంతా కాదు, మనకు రాలేదు అనుకొని మేము ఇవ్వలేదు అనుకోవడం కూడా మీరు మర్చిపోండి. రేపటి రోజున మనకు సర్కారు 2500 రూపాయలు మహిళలకు ఇవ్వబోతున్నాడు.
దానిని మీరు చాలా చాకచక్యంగా వ్యవహరించి మీ అన్ని ఆధార్ కార్డు, బ్యాంక్ డీటెయిల్స్, ముఖ్యంగా మహిళలకే చెప్తున్నా, ఇద్దరు ముగ్గురు మహిళలు ఉంటే మాత్రం ఖచ్చితంగా రాదు. ఏదైతే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్నారో ఒక్కరికి మాత్రమే రావడం జరుగుతుంది, మిగతా వాళ్లకు రావడం అంటూ జరగదు. ఇది ఉన్నతాధికారుల వర్గాల ద్వారా తెలుసుకున్న విషయం. ఇకపోతే రేపు మీరు ఇవన్నీ దగ్గర పెట్టుకొని మీరు ముందడుగు వేయవలసిన అవసరం ఖచ్చితంగా ఉన్నది.